పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండలంలో పలు గ్రామాల నందు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన మంత్రి పొంగులేటి.
పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండలంలో పలు గ్రామాల నందు నూతనంగా నిర్మించనున్న బీటీ రోడ్డు పనులు, పలు అభివృద్ధి కార్యక్రమాలకు తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి, ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డితో కలిసి పలు శంకుస్థాపనలు చేశారు. అనంతరం మంత్రి పొంగులేటి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం ఆర్డీఓ జి నరసింహారావు, పాలేరు నియోజకవర్గ ప్రత్యేక అధికారి రమేష్, ఇరిగేషన్ ఎస్ఐ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఇప్పుడే కూసుమంచి, నేలకొండపల్లి ఈ రెండు పట్టణాలలో సెంట్రల్ లైటింగు, డివైడర్స్ నిర్మాణానికి సంబంధించిన ఆరున్నర కోట్ల రూపాయలతో పనులకు శంకుస్థాపన చేసుకున్నాం. రాబోయే కొద్ది నెలల లోపే ఈ పనులన్నీ కంప్లీట్ చేసి ఒక మంచిగా ఖమ్మానికి ధీటుగా ఈ కూసుమంచి హెడ్ క్వార్టర్ని అద్భుతంగా తీర్చిదిద్దే బాధ్యత మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో ఉన్న మీ సీనన్నది అని ఈ వేదిక ద్వారా ఈ పట్టణంలో ఉండే ప్రజలకి, ముఖ్యంగా అభిమానులకి తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈ కూసుమంచి హెడ్ క్వార్టర్లో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోట్లాది రూపాయలతో అంతర్గతంగా ఉన్న అనేక సిమెంట్ రోడ్లను ఏర్పాటు చేసుకున్నాం. వాటితో పాటు తాగునీరు సమస్యలను పరిష్కరించుకున్నాం. యాభై లక్షల రూపాయలతో దాన్ని కూడా కొద్ది రోజుల్లో షాదీఖానా ఏర్పాటు అతి కొద్ది రోజుల్లో చేసుకోబోతున్నాం. యాభై లక్షల రూపాయలతో శాంక్షన్ చేసుకున్నాం. జూనియర్ కాలేజీ సుమారు ఐదున్నర కోట్ల రూపాయలతో భవనాన్ని శాంక్షన్ చేసుకున్నాం. దాన్ని కూడా అతి కొద్ది రోజుల్లో శంకుస్థాపన చేసుకోబోతున్నాం. నాకు తెలిసి పాలేరు నియోజకవర్గంలో ఈ గడిచిన పద్దెనిమిది నెలలలో సుమారు పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఈ నియోజకవర్గం పుట్టిన తర్వాత ఎంత పెద్ద ఎత్తున ఎప్పుడూ శాంక్షన్ చేసుకోలే. దీనికి కారణం మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో శాసనసభ్యుడిగా నన్ను దీవించి పంపటమే కాకుండా భగవంతుడి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం రావటం, ఆ ప్రభుత్వంలో మీ ఆశీస్సులతో ఉన్న మీ సీనన్న ఒక మంచి మంత్రిగా ఉండటమే దీనికి కారణము అని మీకు ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
ప్రధానంగా ఈనాడు మనం చూస్తున్నాం, తెచ్చుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలైంది. ఈ పద్దెనిమిది నెలలలో అనేక సంక్షేమ కార్యక్రమాలు గత ప్రభుత్వం మంచి ఏవైతే ఇచ్చినాయో ఆ ఇచ్చిన వాటిని ఇస్తూ కొత్త కార్యక్రమాలు, కొత్త సంక్షేమ కార్యక్రమాలు ఎన్నికల ముందు చెప్పిన వాటిని అన్నిటినీ ఇప్పటికే చాలా వరకు ఇచ్చాం. మిగిలిన వాటిని కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గాడిలో పడ్డ తర్వాత తూచా తప్పకుండా చెప్పిన ప్రతి మాటని పేదవాడికి అందించే బాధ్యత మీ దీవెనలతో ఉన్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వానిది. దీంట్లో ప్రధానంగా రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు, పేదోడికి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు మెరుగైన వైద్యం, ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి కూడా ఛార్జీ ఉండదు. పేదోడు పిల్లల చదివే హాస్టల్లో డైట్ ఛార్జీలు నలభై శాతం పెంపు, ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంపు, మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం, అదే రకంగా పది సంవత్సరాలలో తెల్ల రేషన్ కార్డు ఇలా దాన్ని ఇప్పటికే కొన్ని ఇచ్చాం. రాబోయే నాలుగైదు రోజుల్లో అర్హులైన పేదవాళ్ళకి కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాం. రైతును రాజు చేయాలని దాంట్లో భాగంగా ఆనాటి ప్రభుత్వం పది సంవత్సరాలలో పదిహేడు వేల కోట్లు రైతు రుణమాఫీ చేస్తే, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన పది నెలల్లోనే ఇరవై ఒక్క లక్ష ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన చరిత్ర మీ దీవెనలతో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వానిది. అంతేకాదు, సన్న వడ్లు మద్దతు ధరతో పాటు క్వింటాలకు అదనంగా
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట.
సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.